అందరికీ నమస్కారం అండి. ఆషాఢమాసం పూర్తయితే మనకి శ్రావణ మాసం వస్తుంది. ఈ శ్రావణ మాసంలో ప్రతి మహిళ కూడా చక్కగా వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. అంతేకాకుండా శ్రావణ శుక్రవారం రోజు ప్రతి మహిళ కూడా ఒక పర్వదినంలా భావించి ఆ రోజు లక్ష్మీ పూజ అనేది తప్పకుండా జరుపుకుంటారు. తన భర్త దీర్ఘాయుష్షు కోసం ప్రతి మహిళ కూడా తప్పకుండా శ్రావణ శుక్రవారం పూజ చేస్తారు. అందుకోసం ఈ వీడియోలో ఎవరైనా కొత్తగా శ్రావణ శుక్రవారం రోజు లక్ష్మీ పూజ చేసుకునే వాళ్ళకి, అలానే కొత్తగా పెళ్లి అయిన వాళ్ళకి శ్రావణ శుక్రవారం రోజు లక్ష్మీ పూజ ఎలా చేసుకోవాలో తెలియదు కదండి. వాళ్ళ కోసం ఈ వీడియోలో స్టార్టింగ్ పాయింట్ దగ్గర నుంచి ఎండింగ్ వరకు పూజ ఎలా చేసుకోవాలి, ఇంట్లో మనం ఏ విధంగా ఉంచుకొని లక్ష్మీ పూజ చేసుకుంటే ఆ తల్లి ఆశీస్సులు మనకి లభిస్తాయో తెలుసుకుందామండి. వీడియో అనేది కొంచెం లెంతీగా ఉండిద్దండి. మనం ప్రతి విషయాన్ని కూడా చాలా క్లారిటీగా తెలుసుకుందాము. ఇంట్రెస్ట్ ఉంటే వీడియో చూడండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఈ వీడియోలోకి వెళ్ళే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదండి, మన ఛానల్లో శ్రావణ మాసానికి సంబంధించిన పూర్తి వివరాలు ఉన్నాయండి. తప్పకుండా ఒకసారి మన ఛానల్ని చెక్ చేసి వీడియోస్ నచ్చితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రావణ శుక్రవారం రోజు మనం పూజ చేసుకోవాలనుకుంటే ముందు రోజే పూజకి అవసరమైన సామాగ్రి మొత్తం ఇంటికి తీసుకొని వచ్చి పెట్టుకోవాలండి. ఆ తర్వాత చక్కగా ఈ విధంగా మనము ఇంటి ముందు తెల్లవారుజామునే నిద్రలేచి కల్లాపు చల్లుకోవాలి. ఎప్పుడైనా కూడా మనం ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలండి. మనం ఎప్పుడైనా లక్ష్మీ పూజ చేసుకునేటప్పుడు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటిని మొత్తం నీట్గా శుభ్రం చేసుకొని ఆ తర్వాత లక్ష్మీ పూజ అనేది చేసుకోవాలండి. సూర్యుడు మరీ బారెడు పొద్దెక్కే వరకు అలానే నిద్రపోయి మరీ సూర్యుడు నడినెత్తికి వచ్చే వరకు పూజ చేయకుండా ఉండకూడదు. అందుకోసం ప్రతి మహిళ కూడా ఈ శ్రావణ శుక్రవారం రోజు ఒక్క రోజైనా కూడా కనీసం తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటి ముందు ఈ విధంగా చక్కగా నీటిని చల్లుకొని అందులో పద్మం ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ వేసుకొని ఆ లక్ష్మీదేవికి స్వాగతం పలకాలండి. పురాణాల ప్రకారం చూసుకుంటే లక్ష్మీదేవి తెల్లవారుజామునే వీధుల్లో సంచరిస్తూ ఉంటారు. ఏ ఇంటి ముందు అయితే పరిశుభ్రంగా ఉంటుందో, ఏ ఇంటి ముందు అయితే చక్కగా ముగ్గు వేసి అందులో పసుపు కుంకుమ వేసి చక్కగా ఉంటుందో లక్ష్మీదేవి ఆ ఇంట్లోకి రావటానికి మాత్రమే ఇష్టపడతారు. ఆ తర్వాత చక్కగా ఇంటిని శుభ్రం చేసుకోవాలండి. ఇంటిని శుభ్రం చేసే నీటిలో తప్పకుండా రాళ్ళ ఉప్పు, చిటికెడు పసుపు వేసుకొని శుభ్రం చేసుకోవటం వల్ల ఆ ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదండి. అందుకోసం ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేసేటప్పుడు తప్పకుండా రాళ్ళ ఉప్పు, పసుపు అనేది వేసుకోవాలండి. ఈ విధంగా చక్కగా ఇంటిని శుభ్రం చేసుకున్న తర్వాత చక్కగా తలస్నానం చేయాలి. తలస్నానం చేసిన తర్వాత కాళ్ళ నిండా పసుపు పూసుకొని చేతికి మట్టి గాజులు ధరించి నుదుటిన కుంకుమ అనేది పెట్టుకొని మెడలో నల్ల పూసలు ధరించి చక్కగా పూజ అనేది ప్రారంభించుకోవాలి. అలానే శ్రావణ శుక్రవారాలు మనం పూజ చేసేటప్పుడు వీలైతే కొత్త వస్త్రాలను ధరించి పూజ చేయటం అనేది చాలా మంచిదండి.
అలానే ఫస్ట్ మనము గడప పూజ అనేది చేసుకోవాలండి. గడప పూజ ఏ విధంగా చేసుకోవాలో మన ఛానల్లో వీడియో పెట్టానండి, తప్పకుండా వీడియో లింక్ ఇస్తాను, ఒక్కసారి చెక్ చేయండి. చక్కగా మనము గడప పూజ చేసుకోవాలండి. గడప పూజ చేసుకున్న తర్వాత మన పూజా మందిరంలో ఉన్న దేవుడు సామాగ్రి మొత్తం నీట్గా ఈ విధంగా శుభ్రం చేసుకోవాలండి. అలానే మనం పూజ చేసేటప్పుడు ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి, శుభ్రత లేని పూజ ఏమాత్రం పనికిరాదండి. అందుకోసం పూజ చేసేటప్పుడు మనం శుభ్రత అనేది పాటించాలి. ఏ ఇల్లు అయితే ఎప్పుడు పరిశుభ్రంగా ఉంటుందో లక్ష్మీదేవి ఆ ఇంట్లోకి రావటానికి ఇష్టపడుతుంది. కాబట్టి ఇంటిని ఎప్పుడూ మనం నీట్గా ఉంచుకునేలా చూసుకోవాలండి. ఇంట్లో ఎప్పుడూ కూడా దుమ్ము ధూళి అనేది లేకుండా చూసుకోవాలి. అలానే ఈ శ్రావణ శుక్రవారం రోజు మహాలక్ష్మీదేవిని పూజించటం వల్ల మహిళలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి అనేది చేకూరుతుంది. అలానే శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున తప్పకుండా మహిళలు నియమ నిష్టలతో మహాలక్ష్మీదేవిని పూజిస్తే సిరి సంపదలకి ధనధాన్యాలకి ఎటువంటి లోటు అనేది ఉండదు. అందుకోసం ప్రతి ఒక్కళ్ళు అంటే పెళ్ళి అయిన ప్రతి మహిళ కూడా తప్పకుండా ఈ వరలక్ష్మి వ్రతం కానీ శ్రావణ శుక్రవారం పూజ కానీ చేసుకోవచ్చు. అందుకోసం పెళ్ళి అయిన తర్వాత వచ్చే తొలి శ్రావణంలో నవవధువుతో తప్పకుండా ఈ వ్రతం అనేది చేయిస్తూ ఉంటారు. శ్రావణ శుక్రవారం రోజు ముందుగా మనము పూజా మందిరంలో చక్కగా ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత చక్కగా ఒక పీఠాన్ని సిద్ధం చేసుకుని లక్ష్మీదేవి చిత్రపటానికి ఈ విధంగా గాజుల మాలని సమర్పించి ఆ తల్లి చిత్రపటానికి గంధము కుంకుమతో చక్కగా బొట్లు అనేది పెట్టుకోవాలండి. ఆ తర్వాత పూలతో ఈ విధంగా అందంగా అలంకరణ అనేది చేసుకోవాలి. ఏ పూజ చేసినా కూడా ముందుగా మనము వినాయకుణ్ణి సిద్ధం చేసి వినాయకుడికి చక్కగా ఈ విధంగా కుంకుమ అక్షింతలను చక్కగా సమర్పించి పూలతో అందంగా ఈ విధంగా అలంకరణ అనేది చేసుకొని నైవేద్యాన్ని నివేదించాలి. లక్ష్మీదేవికి ఈ విధంగా గాజుల మాల అంటే చాలా ఇష్టమండి. అందుకోసం ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా గాజుల మాలని ఇలా చక్కగా సిద్ధం చేసుకుని అమ్మవారికి అలంకరణ అనేది చేసుకోవాలి. గాజుల మాలను ఏ విధంగా సిద్ధం చేసుకోవాలో తెలియకపోతే మన ఛానల్లో ఆల్రెడీ వీడియో పెట్టానండి, వీడియో లింక్ ఇస్తాను. మీరు కూడా వీడియో దగ్గర పెట్టుకొని చక్కగా మట్టి గాజులతో అమ్మవారికి ఈ విధంగా చక్కగా అలంకరణ అనేది చేసుకోవాలండి. ఆ తర్వాత చక్కగా కలశాన్ని ఈ విధంగా అందంగా అలంకరించుకోవాలి. కలశ స్థాపన చేసిన తర్వాత ఆ తల్లికి ధూపం దీపం నైవేద్యాన్ని సమర్పించాలి. ఈ విధంగా ఒక ప్రమిదలో నూనె పోసి ఆ తర్వాత చక్కగా ఒత్తిని వేసి ఏకహారతితో కానీ అగర్బత్తితో కానీ మనం దీపం అనేది వెలిగించాలండి. దీపం వెలిగించిన తర్వాత ఆ లక్ష్మీదేవి ఈ దీపంలో కొలువు ఉంటుందని మనకి పెద్దలు చెబుతూ ఉంటారు. కాబట్టి ఈ దీపానికి గంధము కుంకుమలతో చక్కగా బొట్లు పెట్టి పూలని చక్కగా ఈ విధంగా సమర్పించాలి.
అలానే ఇక్కడ చాలామంది చేసే పొరపాటు ఏమిటంటే ప్రమిదలలో నూనె పోసిన తర్వాత మాత్రమే ఒత్తు వెయ్యాలండి. చాలామంది తెలియక ఒత్తు పెట్టి ఆ తర్వాత నూనె అనేది పోస్తూ ఉంటారు. అలా చెయ్యటం చాలా తప్పు. అలానే దీపం వెలిగించేటప్పుడు అగ్గిపుల్లతో మాత్రం దీపం వెలిగించకూడదండి. తప్పకుండా ఏకహారతితో కానీ అగరబత్తీతో కానీ మనం దీపం అనేది వెలిగించాలి. అలానే దీపం వెలిగించేటప్పుడు తప్పకుండా దీపారాధన శ్లోకం అనేది మనం చదువుకుంటూ దీపం వెలిగిస్తే చాలా మంచిదండి. దీపారాధన శ్లోకం ఏ విధంగా చదువుకోవాలో ఆల్రెడీ మన ఛానల్లో వీడియో పెట్టానండి. తప్పకుండా ఒక్కసారి మీరు నిత్య పూజ ఏ విధంగా చెయ్యాలో మన ఛానల్లో వీడియో ఉంది కదండి. దానిలో నిత్య పూజ చేసేటప్పుడు మనం దీపారాధన చేసేటప్పుడు దీపారాధన శ్లోకం ఎలా చదివాలో చెప్పానండి. దాన్ని లింక్ ఇస్తాను, తప్పకుండా ఒక్కసారి చెక్ చేయండి. ఈ విధంగా చక్కగా అమ్మవారికి దీపం, ధూపం, నైవేద్యాన్ని సమర్పించిన తర్వాత లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళి చదువుకోవాలండి. ఈ విధంగా మనము లక్ష్మీదేవి యొక్క 108 నామాలను చదువుకుంటూ 108 బంగారు పూలు కానీ వెండి పూలతో కానీ లక్ష్మీదేవికి ఈ విధంగా చక్కగా పూజ అనేది చేసుకోవాలండి. అలానే మనం ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలండి. శ్రావణ మాసంలో మనము లక్ష్మీ పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవి చిత్రపటం ఏ విధంగా ఉండాలంటే లక్ష్మీదేవి కమలంలో కూర్చున్నట్లు ఉండాలి, ఆకుపచ్చ చీర కట్టుకుని ఉండాలి, అటు ఇటు ఏనుగులు ఉండాలి, అలానే కలసం అనేది ఈ విధంగా ఉండాలండి. ఈ విధంగా ఉన్న చిత్రపటానికి మాత్రమే లక్ష్మీ పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఈ విధంగా మనము లక్ష్మీదేవికి అష్టోత్తర శతనామాలతో పూజ అనేది చేసుకుంటాం కదండి. మనం ఇక్కడ పూజ చేసుకునేటప్పుడు మన దగ్గర ఒకవేళ వెండి పూలు లేకపోతే మనం మంగళకరమైన వస్తువులు వేటితో అయినా కూడా అష్టోత్తర శతనామావళి పూజ అనేది చేసుకోవచ్చండి. అంటే చిట్టి గాజులు, గోమతి చక్రాలు, గురువింద గింజలు, అలానే శంకు చక్రాలు, అలానే లక్ష్మీదేవి కమలంలో కూర్చొని ఉంటుంది కదండి. లక్ష్మీదేవికి తామర గింజలు అన్నా కూడా చాలా ఇష్టమండి. ఆ తామర గింజలతో కూడా లక్ష్మీదేవి పూజ అనేది ఈ విధంగా చేసుకోవచ్చండి. ప్రతి ఒక్కరికి వెండి పూలు అంటే మన స్తోమతకు తగ్గట్టుగా ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. అందుకోసం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన మంగళకరమైన వస్తువులతో అయినా కూడా ఈ విధంగా లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళి పూజ అనేది చేసుకోవచ్చండి. ఆ తర్వాత లక్ష్మీదేవికి చక్కగా ధూపం అనేది వేసుకోవాలి. ధూపం వేసుకుంటూ కూడా మనం ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలండి. ధూపం లేని పూజ ఏమాత్రం పనికిరాదండి. ఈ రోజే కాదండి, ప్రతిరోజు కూడా అంటే నిత్య పూజ చేసేటప్పుడు కూడా తప్పకుండా ధూపం అనేది వేస్తేనే మనకి పూజ చేసిన ఫలితం అనేది లభిస్తుంది. మనం ప్రతిరోజు కూడా ఇంట్లో ధూపం వేసుకోవటం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశించదండి. అందుకోసం తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్లో ధూపం అనేది వేసుకోవాలి. ఈ విధంగా మనము చక్కగా లక్ష్మీదేవికి పూజ చేసుకున్న తర్వాత లక్ష్మీదేవికి కర్పూర నీరాజనాలను అందించాలండి.
అలానే మనం పూజ చేసేటప్పుడు కొబ్బరికాయ అనేది నివేదన చేసుకోవాలి. ఈ విధంగా మనము శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించటం వలన ఆ తల్లి ఆశీస్సులు మనకి లభిస్తాయండి. అలానే తప్పకుండా మనము శ్రావణ శుక్రవారం రోజు పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవికి తప్పకుండా వాయనం అనేది అందించాలండి. అలానే ఈ విధంగా మనం పూజ చేసిన తరువాత మన ఇంటికి ముత్తైదువులను పిలిచి వాళ్ళకి చక్కని తాంబూలాన్ని కూడా అందచేయాలి.
అలానే ఈ శ్రావణ శుక్రవారం రోజు పాలతో చేసిన పదార్థాలను నైవేద్యంగా సమర్పిస్తే ఆ తల్లి ఆశీస్సులు అనేది లభిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.